Welcome to Rajaneethi. ఈ వీడియో క్యాప్షన్ చూశాక ఏంటి ఇంత తీవ్రమైన క్యాప్షన్ పెట్టారనే అనుమానం మీకు వచ్చి ఉంటుంది. కానీ జరుగుతున్న పరిణామాలు, గతంలో జరిగిన పరిణామాలు, వాస్తవ పరిస్థితులన్నింటినీ కూడా బేరీజు వేసుకొని ఈ వీడియో చేస్తున్నా. ఈ వీడియోకి ఆ క్యాప్షన్ పెట్టా. ఈ క్యాప్షన్ ఎందుకు పెట్టానంటే, జగన్మోహన్ రెడ్డి అనే ఒక రాయలసీమ ఫ్యాక్షనిస్టు 5 ఏళ్ల క్రితం ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కృష్ణా, గుంటూరు జిల్లాల మీద పగబట్టాడు, amaravati రాజధాని మీద పగబట్టాడు. ఇప్పుడు ఘోరంగా ఓడిపోయినా కూడా amaravati పతనాన్నే కోరుకుంటున్నాడు అతను. amaravati ని ఏదో ఒక విధంగా అప్రదిష్ట పాలు చేయాలని చూస్తున్నాడు. వర్షం కురిసిన ప్రతిసారి, వర్షం కురవటం పాపమండి, వర్షం కురిసిన ప్రతిసారి amaravati మునిగిపోతుందని తప్పుడు వెధవలంతా తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి భార్య భారతిరెడ్డి ఆధ్వర్యంలో నడిచే దొంగ సాక్షి పత్రిక, దొంగ సాక్షి ఛానల్, అందులో పనిచేసే సన్నాసులు amaravati మునిగిపోతుందంటూ పదే పదే ప్రచారాలు చేస్తున్నారు. ఈ ప్రాంతంలో పుట్టి ఆ పత్రికలో ఉద్యోగాలు చేసేవాళ్ళు కూడా ఈ ప్రాంతం మీద బురద జల్లుతూ వార్తలు రాస్తున్నారంటే వాళ్ళని వ్యక్తిత్వం లేని సన్నాసులుగా భావించాలి. లాంగ్ షాట్లో ఫోటోలు, వీడియోలు తీస్తూ amaravati కాదు వరదావతి అంటూ తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఫేక్ ఫోటోలు వాడుతున్నారు. ఎక్కడో ఉన్న బుడమేరుకు వరద వస్తేనే amaravati మునిగిపోయింది, ఇక కృష్ణాకి వరద పోటెత్తితే amaravati పరిస్థితి ఏంటని వార్తలు రాస్తున్నారండి. వాళ్ళ సాక్షులు అదే రాశారు. అసలు బుడమేరు వరదకున్న amaravati కి సంబంధం ఏమన్నా ఉందా? కనీసం అది కూడా తెలియని సన్నాసులు జర్నలిస్టులు ఎట్లా అయ్యారు? కృష్ణాకు వరద పోటెత్తితే ఇంకేంటి పరిస్థితి, ఇంకప్పుడు ఎలా ఉంటుందో అని రాశారు. ఇప్పుడు నిజానికి ఇప్పుడు పోటెత్తింది. 100 ఏళ్లలో ఎప్పుడు లేని రికార్డు వరద వచ్చింది కృష్ణానదికి, అయినా amaravati నిక్షేపంగా ఉంది. కానీ ఈ మోచేతి నీళ్లు తాగే వాళ్ళందరూ, భారతి మోచేతి నీళ్లు తాగే వాళ్ళందరూ కూడా తప్పుడు ప్రచారం చేస్తున్నారు amaravati మీద. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నంతకాలం amaravati ఉసురు తీయాలనే ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాడు, చేశాడు. అయినా గుంటూరు, కృష్ణా జిల్లాల ప్రజలు తగిన విధంగా స్పందించాల. నిజానికి వీళ్ళ స్పందన చాలా తక్కువగా ఉంది ఆ రోజున. amaravati ని జగన్ చంపాలనుకున్నప్పుడు వీళ్ళ స్పందన లేదు, సరిగా లేదు. న్యాయస్థానాల దయతో amaravati ని అక్కడ రైతులే కాపాడుకున్నారు. అదే మీరు ఇమాజిన్ చేయండి, రాయలసీమలో రాజధాని ఉండి ఒక కోస్తా నాయకుడు ముఖ్యమంత్రి అయి ఆ రాజధానిని చంపాలన్న ప్రయత్నం ఈ కోస్తా నాయకుడు చేసుంటే సీమ మొత్తం తిరగబడేది, తరిమి కొట్టేది ఈ నాయకుడిని. మాతో మీకు పొత్తొద్దు, మాకు ప్రత్యేక రాష్ట్రం ఉండని కూడా డిమాండ్ చేసేవాళ్ళు, ప్రత్యేక రాష్ట్ర ఉద్యమం కూడా తీసుకొచ్చేవాళ్ళు. కానీ ఇక్కడ అంత పౌరుషం గల వాళ్ళు కోస్తా జిల్లాలో లేరు. నిజంగా ఇది సిగ్గుచేటు. అందుకే ఒక రాయలసీమ ఫ్యాక్షనిస్టు ధైర్యంగా amaravati పీక నిలిమాడు. ఓడిపోయాక కూడా మళ్ళీ తన సొంత మీడియాలో amaravati మీద విషం కక్కుతున్నాడు. ఒక్క amaravati అనే కాదు, జగన్మోహన్ రెడ్డికి కోస్తా జిల్లాల మీద, అందులోనూ కృష్ణా, గుంటూరు జిల్లాల మీద విపరీతమైన ద్వేషం, విపరీతమైన అసూయ. అతను ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి కూడా ఆ ద్వేషాన్ని చూపిస్తూనే ఉన్నాడు. అధికారంలోకి వచ్చిన సంవత్సరమే శ్రీశైలం, నాగార్జున సాగర్ నుంచి నీళ్లు ఒకసారిగా ఆపి ఆపి నీళ్లు ఒకసారిగా విడుదల చేసి ప్రకాశం బ్యారేజ్ గేట్లు సకాలంలో ఎత్తకుండా amaravati ని ముంచాలని చూశాడు.
కానీ amaravati మునగల. కాకపోతే పాపం దిగువన లంకల్లో ఉన్న గ్రామాలు, పొలాలు మునిగినాయి గుంటూరు జిల్లాలో. కడుపు మండిన రైతులు ప్రభుత్వాన్ని తిట్టారు, తిట్టినందుకు కేసులు పెట్టారు. సోషల్ మీడియాలో తిడతారు, పంట కోల్పోయిన వాళ్ళు తిడతారు కదా, నీ నిర్వాకం, జగన్మోహన్ రెడ్డి నిర్వాకం మూలంగానే ఇది జరిగిందని తిట్టారు. వాళ్ళందరి మీద కేసులు పెట్టి లోపలేశారు పాపం. amaravati లో రైతులు ఉద్యమిస్తే వందల మంది మీద కేసులు పెట్టారు పోలీసులతో, దొంగ పోలీసులు కూడా. విచిత్రం ఏంటంటే అప్పుడు ఆంధ్రప్రదేశ్లోనే చూసాం దొంగ పోలీసుల్ని. ప్రతివాడు యూనిఫామ్ వేసుకొని వచ్చి లాఠీ తీసుకొని కొట్టేవాడు, బ్యాడ్జ్ అడిగితే చూపించేవాడు కాదు, ఐడి అడిగితే కొట్టారు, మహిళలను వేధించారు, అరాచకం చేశారు, అర్ధరాత్రి ఇళ్ల మీద పడ్డారు. ఎవడు పోలీసో ఎవడు రౌడీయో తెలియని పరిస్థితి ఆ రోజుల్లో. పాదయాత్రలు చేస్తుంటే amaravati వాళ్ళు వాళ్ళకి ఆశ్రయం ఇచ్చిన వాళ్ళని వేధించారు, వాళ్ళ మీద కేసులు పెట్టారు, వాళ్ళ వ్యాపారాలు దెబ్బకొట్టారు. amaravati స్మార్ట్ సిటీ ప్రాజెక్టును అటకెక్కించాడు జగన్మోహన్ రెడ్డి. గన్నవరం ఎయిర్పోర్ట్ విస్తరణ పనుల్లో జాప్యం చేశాడు. బుడమేరు గట్లు పటిష్టం చేయడానికి పూడిక తీతకు విడుదలైన నిధులను కూడా పక్కదోవ పట్టించాడు. అందుకే ఇవాళ ఈ వరదల పరిస్థితి. దాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ఆపాదిస్తున్నాడు ఆ వైఫల్యాన్ని. జంట నగరాలుగా అభివృద్ధి చెందాల్సిన విజయవాడ, గుంటూరులకు నిధులు నిలిపేశాడు. ఆ నగరాల్లో డెవలప్మెంటే లేదు. కృష్ణా డెల్టాకు ఆదరువుగా ఉన్న పట్టిసీమ ప్రాజెక్టును పాడుపెట్టాడు. 4 ఏళ్ళు నీళ్లు ఇవ్వలేదు, నీళ్లు వదలలేదు అసలు పట్టిసీమ నుంచి. తన సొంత కులానికి చెందిన కాంట్రాక్టర్కు పోలవరం కాంట్రాక్ట్ను కట్టబెట్టి దాన్ని పాడెక్కించాడు. ఆంధ్ర ద్వేష అయిన కేసీఆర్తో కుమ్మక్కయ్యాడు. amaravati ని చంపి హైదరాబాద్ రియల్ ఎస్టేట్ భూమి పెరగడానికి కారకుడయ్యాడు. ఇప్పుడు ఈ వరదల సమయంలో ఇంతటి విపత్తులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 4 రోజులుగా కంటి మీద కునుకు లేకుండా బెజవాడలో వీధులు పట్టుకొని తిరుగుతూ ఉన్నారు. రాత్రింబవళ్ళు తేడా లేకుండా వరద బాధితుల సహాయ కార్యక్రమాలను పర్యవేక్షిస్తున్నారు. దీని మీద కూడా జగన్మోహన్ రెడ్డి బురద రాజకీయం చేస్తున్నాడు. అసలు ఈ అజ్ఞానికి రాష్ట్ర భౌగోళిక స్థితి మీద అవగాహన లేదు. ఏ నది ఎటువైపు వెళ్తుందో తెలియదు. బుడమేరు వరదలకు చంద్రబాబు నాయుడికి ముడిపెట్టాడు. బుడమేరు గేట్లు ఎత్తా అంట చంద్రబాబు నాయుడు ఇల్లు మునిగిపోతుందని, అందుకని విజయవాడ మునిగిపోయిందంట. ఏం మాట్లాడుతున్నాడో తెలియదు. ఇలాంటి అజ్ఞాని 5 ఏళ్ళు ఆంధ్రప్రదేశ్ని పరిపాలించాడు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, మొన్న చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు, కట్లకు కృష్ణా గట్లకు గండ్లు కొడతారనే దుర్మార్గులు ఉన్నారు, గండ్లు కొట్టే దుర్మార్గులు ఉన్నారు, అందుకనే పోలీసు పహారా కూడా పెట్టించా అన్నారు. వీళ్ళు ఎంతటి విద్రోహానికైనా తెగబడతారండి, అందులో అనుమానం ఏం లేదు. ఈ వరద సమయంలోనే ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఆ గేట్లకు అడ్డం పడిన బోట్ల విషయంలో కూడా అనుమానాలు వస్తున్నాయి. మొన్న ఆ ప్రకటన, ఇంటెలిజెన్స్ వాళ్ళ సమాచారం ఇవన్నీ చూసిన తర్వాత ఈ బోట్ల విషయంలో కూడా అనుమానాలు వస్తున్నాయి. 5 బోట్లు అడ్డం పడ్డాయి గేట్లకి. 5 బోట్లకు కూడా వైసీపీ పార్టీ రంగులే ఉన్నాయి, ఆ green, blue and white colours. ఇందులో కూడా వీళ్ళ హస్తం ఉందేమోననేది ఒక డౌటే. దీని మీద కూడా విచారణ చేయాలి. ఒక రకంగా చూస్తే విజయవాడ ప్రజలు, amaravati ప్రాంత ప్రజలు అదృష్టవంతులు అనుకోవాలి. ఎందుకంటే ఇలాంటి వరద, ఇప్పుడు వచ్చిన వరద లాంటి వరద, తీవ్రమైన వరద జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు వచ్చుంటే ఖచ్చితంగా ఆయన విజయవాడని, amaravati ని కావాలని ముంచేసేవాడు. గుంటూరు, కృష్ణా జిల్లాల మీద ఆయనకు ఎందుకు ముందు నుంచి కూడా బయటకు చెప్పలేని అసూయ. బహుశా ఇక్కడ జనంలో ఉన్న ప్రోగ్రెసివ్నెస్, దూసుకుపోయే తత్వం మీద ఆయనకు ముందు నుంచి ఆ అసూయ ఉందేమో. ఇది ఆయన తండ్రికి కూడా ఉండేది. కాకపోతే ఆయన తెలివైనవాడు కాబట్టి దాన్ని ఎక్కడ బయటకు ఎక్స్ప్రెస్ చేసేవాడు కాదు. కానీ ఇతను మాత్రం నగ్నంగా తన వైఖరిని బయటకు చూపిస్తున్నాడు. అయినా కూడా ఈ ప్రాంతంలో ఉన్న వైసీపీ నాయకులకు తెలిసి రావట్లేదా? ఇది నేను సూటిగా అడుగుతున్నా వైసీపీ నాయకుల్ని. ఈ రెండు జిల్లాల్లో ఉన్న వైసీపీ నాయకులకు ఏమాత్రం ఆత్మగౌరవం, వ్యక్తిత్వం ఉన్నా కూడా ఆ పార్టీ నుంచి బయటకు రావాలి. ఈ ప్రాంతానికి హితుడు కానివాడు, ఈ ప్రాంతాన్ని ద్వేషించేవాడి పార్టీలో ఇంకా కొనసాగుతున్నారంటే మీకేమాత్రం చీమునెత్తురు లేదనుకోవాలి. మీ సొంత ప్రయోజనాల కోసం సొంత ప్రాంత ప్రయోజనాలను తాకట్టు పెట్టే దిగజారుడుగాళ్ళుగా మిమ్మల్ని భావించాల్సి ఉంటుంది.
Like, share and subscribe to Rajaneethi channel.